सा

ఈరోజు దేశం ప్రపంచం ఎక్కువగా మాట్లాడుతున్నటువంటిది పొల్యూషన్ తగ్గించాలి డీజిల్ పెట్రోల్ వెహికల్స్ తగ్గించాలి ప్రతి వెహికల్ ఎలక్ట్రికల్ మీద నడవాలనేది అందరి యొక్క ఆలోచన ఆ దిశగా అన్ని ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం పయనిస్తున్న విషయం మనందరికీ తెలుసు అయితే ఇంతవరకు నేను కూడా అన్ని వాహనాల్లో ఎలక్ట్రికల్ వాహనాలు ఉన్నాయి ఇప్పటికే మార్కెట్లోకి వచ్చే నడుస్తున్నాయి ఈవెన్ బస్సులు కానీ ఆటోలు కానీ కార్లు కానీ మోటార్ సైకిల్స్ కానీ అన్నింటిలో కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయి కానీ ఫస్ట్ టైం దేశంలోన అదేవిధంగా ఆసియాలోనే ఫస్ట్ టైం ఎలక్ట్రికల్ ట్రాక్టర్ రావడం అనేది ఒక చరిత్ర ఈరోజు మనం దేశంలో ఫస్ట్ వెహికల్ మన రాష్ట్రం మన అమరావతి మన గుంటూరు జిల్లాలో ఈరోజు మనం రిలీజ్ చేయడం అనేది ఒక నేను అభివర్ణిస్తున్నాను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అందులో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిజం కలిగినటువంటి నాయకుడు ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ రాష్ట్రంలో రానున్నటువంటి రెండు మూడు సంవత్సరంలో ప్రతీది కూడా ఎలక్ట్రికల్ వెహికలే ఉండాలని దృఢమైనటువంటి సంకల్పంతో పనిచేస్తున్నారు ఇంకా ఈ డాక్టర్స్ కూడా వచ్చాయంటే చాలా ఆనందపడతారు ఆటోమొబైల్ రంగంలో ఎలక్ట్రానిక్ బ్యాటరీ ఈవీ వెహికల్స్ ప్రతి ఒక్క సెగ్మెంట్ లో కూడా విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితులు మనందరం కూడా గమనిస్తా ఉన్నాం లగ్జరీ కార్స్ దగ్గర నుంచి సామాన్య ఆటోల వరకు కూడా ఎలక్ట్రానిక్ ఈవీ వెహికల్స్ని లాంచ్ చేయడం జరుగుతా ఉంది కానీ భారతదేశానికి వెనుముకున్నటువంటి రైతు వాడేటువంటి ట్రాక్టర్లో ఈవీ వెహికల్స్ని లాంచ్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి మురుగప్ప గ్రూప్కి ముఖ్యంగా గుంటూరు నగరానికి వచ్చి దీన్ని ప్రమోట్ చేయడానికి ఎంతో ఆలోచనతో ముందు చూపుతో వచ్చినటువంటి అగ్రికల్చర్ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుస్తా ఉన్నా నిర్ణయానికి తన ముందుకు వచ్చి ఒక అగ్రికల్చర్ శాఖ మంత్రిగా ఈ ప్రయత్నానికి ఆయన పూర్తిగా మద్దతు తెలపడం చాలా సంతోషం తప్పకుండా ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ముఖ్యంగా రైతులు కానీ అలాగే మున్సిపల్ నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి గార్బేజ్ కలెక్షన్ లో కానీ అలాగే మిగతా ట్రాలీస్ వర్క్ లో ఉన్నటువంటి దానికి కానీ అనేక యాక్టివిటీస్ ట్రాక్టర్ ఏదైతే యాక్టివిటీస్ జరుగుతాయో అన్నీ కూడా జరుగుతాయని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం మేము మురుగప్ప మొట్టమొదటిసారిగా ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ ప్రవేశపెడుతున్నాము మురుగప్ప గ్రూపు నూట ఇరవై ఐదు సంవత్సరాలుగా రైతులకి రైతాంగానికి కావలసిన అన్ని పరిశ్రమల్లో మేము భాగస్వామ్యం ఉన్నాము మా గ్రూప్ కంపెనీలు చూసారంటే గవర్నమెంట్ ఫెర్టిలైజర్స్ బ్యారియర్ సీడ్స్ అండ్ చోడా ఫైనాన్స్ ఫైనాన్స్ చేయడానికి రైతులు ఎదురు ఇప్పుడు ఈ సంవత్సరం నుండి మేము ఇరవై ట్వంటీ సెవెన్ హెచ్పి ట్రాక్టర్ ప్రవేశపెడుతున్నాం ఈ ట్వంటీ సెవెన్ హెచ్పి ట్రాక్టర్ ఒక కంపేర్గా చూస్తే థర్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్ డీజిల్ ఈక్వ అన్ని పనులు చేస్తున్నాం రోటావేటర్ కల్టివేటర్ దెన్ హార్టికల్చర్లో కల్టివేషన్ అన్ని మేము చేసి అన్ని చెక్ చేసి తర్వాత ప్రవేశపెడుతున్నాం ఇంకొక రెండు మూడు నెలల్లో ఫార్టీ హెచ్పి ట్రాక్టర్ కూడా తీసుకొచ్చాం మాది మురుగప్ప గ్రూప్ చెన్నై బేస్ అయినా మొట్టమొదటి ట్రాక్టర్ ఆంధ్రప్రదేశ్లో గుంటూరు నగరంలో అన్న అన్న అన్నపూర్ణ ఆయన ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టు చాలా సంతోషంగా ఉంటుంది అండ్ మంత్రి గారు చెప్పినట్లు ఇది సెవెంటీ పర్సెంట్ రైతులకి కాస్ట్ ఒక గంటకి రెండు వందల రూపాయలు డీజిల్ ఖర్చు అయితే దీంట్లో యాభై రూపాయలు యూనిట్స్ ఖర్చు అవుతాయి ఎలక్ట్రిక్ యూనిట్స్ సో దీనిని రైతులందరూ గమనించి చక్కగా ఉపయోగించుకోవాల్సిందిగా ప్రకటిస్తూ అండ్ ఈ ఫార్టీ హెచ్పి ట్వంటీ సెవెన్ హెచ్పి డీజిల్ ట్రాక్తో కంపేర్ చేసినప్పుడు ఒకటి పొల్యూషన్ ఉండదండి రెండోది నాయిస్ లెస్ మెయింటెనెన్స్ లెస్ అండ్ డీజిల్ ట్రాక్ వచ్చేసే ప్రతి పని ఈ ట్రాక్ ఉంటుంది